చింతామణికై ఒకడు తపస్సు చేశాడు. ఎటనుండో తెలియదు గాని వాని చేతిలో ఒక మణి తటాలున వచ్చిపడింది. తానప్పటికి చేసిన యత్నం చాలా అల్పం. ఆ పాటికే అది లభి లభించునా అని, అది చింతామణి కాజాలదని దాన్ని విడనాడి అతడు తపస్సు కొనసాగించాడు. కొంతకాలం తరువాత ఒక సాధువు పలు ముఖాల నగిషీతో తలతలలాడుతున్న రాతినొకదాన్ని అతని ఎదుట ఉంచాడు. దాని చూపులకు మోసపోయి అతడు దాన్ని చింతామణి అని నమ్మి స్వీకరించాడు. నిజానికది రాయి. దానివల్ల అతడు కలలుగన్న ఏ కోరిక ఫలించలేదు. అలాగే ఆత్మ నీలోనిదే, మరెక్కడా దానికై వెదకనక్కరలేదు.
అర్థమైందనా? ఒకడు చింతామణి కోసం తపస్సు చేశాడు, కథ అర్థమైంది. సరే, వాడదృష్టమేమో గాని వాడు తపస్సు ఫలించి ఉన్నట్టుండి ఒకరోజు ఆ చింతామణుడు చేతిలో పడింది. ఆ ఎప్పుడైతే వచ్చి పడిందో, ఇదేంది ఇది, నేను నాలుగు రోజులే తపస్సు చేసింది, ఇంత స్వల్ప కాలంలో నాకు చింతామణి వస్తుందా, చ దాన్ని ఆడు పారేశాడు. ఇది చింతామణి కాదు. ఏనన్నా? అందుకనే ఊరికే ఇస్తామన్నా ఏనన్నా చాలా మనకు ఆలోచిస్తాం, చాలా ఆలోచిస్తాం. ఇదేంది ఎంత సింపుల్గా ఇస్తామంటున్నాడు ఈయన, ఇది అంత పనికిరాదు, అది కొంచెం కాస్ట్లీ. ఇప్పుడు గవర్నమెంట్ పాఠశాలలో వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు విద్య చెప్తారు, అయినా బాగా బాగా అక్కడ ఫీజు ఎనభై వేలు. దేనికి? ఎల్కేజీకే ఎనభై వేలు. బా, అక్కడ చిన్న విషయం కాదు అది. బూట్లు లేకపోతే తరిమేస్తారంట అక్కడ, బెల్ట్ లేకపోతే పట్టలు ఓడదీస్తారంట అక్కడ. అమ్మ అటైతే బస్ సపరేట్ మన ఇంటికి వస్తుంది, పిల్లోడిని ఎక్కించుకుంటుంది, ఆడ దించుతాడు. అసలు తెలుగులో కోతే తెరవకూడదు, మొత్తం ఇంగ్లీషే. ఎనభై వేలు. బా, చూడండి మనసు ఎలా ఉంటుందో, అలా వెళ్తుంది మనసు. నిజమే, అలా వెళ్ళి వెళ్ళి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ వీధికి ఒక స్కూల్ అయిపోయినాయి. వాస్తవం మీరు పరిశోధన చేయండి, ఇప్పటి వరకు కలెక్టర్లుగా డాక్టర్లుగా పెద్ద పెద్ద వాళ్ళు మంచి మంచి రంగాలలో ఉన్న వాళ్ళందరూ చదివింది గవర్నమెంట్ స్కూల్లో. పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళంతా చదివింది, మేధావులు చదివిందంతా ఆ పాఠశాలలోనే. మరి వాళ్ళకి అందిన విద్య వీళ్ళకెందుకు అందలేదు? మానవుడు మనస్సు.
ఏనన్నా? కాబట్టి గొప్పగా కనబడాలి మనకు. ఊరు గొప్ప, పేరు గొప్ప, ఊరి దెబ్బ అన్నట్లుగా ఆ చింతామణి ఈడికి వచ్చి ఎప్పుడైతే పడిందో చాక్ అంటే నాలుగు రోజులు చింతామణి వస్తుందా? మరే ఇది గమనించాడు ఎవరో ఒక వ్యక్తి. ఆయన ఒక రాయి తల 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 మెరిసే రాయిని ఒక నగిసి అంటే దానికి షేప్ గోల్డ్ కవరింగ్ లాగా వేసి ఒక ఒక పది షేపుల్లో ఉంది అది, అంటే చింతామణి ఉండేటట్లుగా. అది దాన్ని తీసుకొచ్చి ఒక సాధువు పలు ముఖాలు కలిగినటువంటి రాతి దొకదాన్ని తీసుకొచ్చి ఇచ్చి, చింతామణి అంటే ఇదే చూడే బా అమ్మా ఇది పలు ముఖాలతో ఉంది, దగ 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 మెరస్తా ఉంది. దాని చూపులకు మోసపోయాడు వీడు. కరెక్ట్ ఇదేను. అతడు దాన్ని చింతామణి అని నమ్మి స్వీకరించాడు. నిజానికి అది రాయి. అది తీసుకెళ్లి ఏం కోరినా ఏమి ఇయడంలే, అసలు చింతామణి వాడు ఎత్తుకెళ్ళాడు, వీడికి రాయే మిగిలింది. దాని వలన అతడు కలలగన్న ఏ కోరిక ఫలించలేదు. అలాగా ఆత్మ నీలోనే చింతామణి నీలోనే పెట్టుకొని ఎక్కడెక్కడో తిరుగుతున్నావు. ఆడ శ్రీశైలంలో ఉన్నాడంట ఒక శరీర గురువు అంట ఆయన. ఒక ఆయన చెప్తున్నాడు నాకు, స్వామి శ్రీశైలంలో ఒక ఆయన ఉన్నాడు, సామాన్యుడు కాదంట ఆ గురువు, ఆయన సరైనోడు. అన్న అర్థమైందా? ఆయన ఎంట్రుకలు కూడా ఇంతంత పొడుగు జడలు కట్టుకున్నాడు వెనకాల. నేను వెళ్ళి వచ్చినాను స్వామి, జడలు జడలు జడలకు ఇంతంత ఉన్నాయి. ఎంతలా ఉన్నాడు మనిషి తెలుసా? తొంభై కేజీలు ఉన్నాడు మనిషి, అంత ఎక్కువ తినేసి ఉన్నాడు. ఇంకేం చేయలేం, ఎందుకు అవసరం లేదయా, రమణ మహర్షి చెప్పున్నాడు, చదువుకోండి సరిపోతుంది, అదే గురువు. అలా ఉండదు మనసు. ఎందుకంటే అసలు చింతామణిని ఎక్కడ పెట్టుకొని మనము ఆ రాతితో చేసిన చింతామణి ఒకటి ఉందని పలు రకాలుగా వెతుకుతుంటాం. ఏనండి? కాబట్టి కాశీకి పోయేది జోట, నీ కంటిలో ఉండేదే బాట. నీ కంటిలో నీలోనే ఉంది చింతామణి. కూర్చో, ఊరక తిరగబాక. తిరిగితే నీకు వచ్చింది అలసటే గాని జ్ఞానం కాదు. కలసట ఒక నియమం. ఇప్పుడు ఆయన నియమం చూడండి, రాలేని పరిస్థితి, పెద్ద సమస్య పాపం, ఏదో ఇబ్బందులు, ఆ ఇబ్బందులకు ఉండవలసిన పరిస్థితి. అయినా ఆ నియమానికి కట్టుబడి రావాలి. ఇలా ఒక నియమం ఒక పద్ధతి పెట్టుకునేసి నువ్వు ముందుకు సాగుతూ ఉంటే జ్ఞానం తనంతట వచ్చి పడిపోతా వస్తుంది. అలా లేకుండా ఒక నియమం లేదు, ఒక పద్ధతి లేదు, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ. ఏనన్నా ఈ రాజకీయ నాయకులు కన్నా పలు పార్టీలు మార్చుతుంటారే, అలా ఉంటే నీకు జ్ఞానోదయం ఎలా అవుతుంది?
అది మహా మహానుభావుడైన మహర్షి చెప్తున్నది. అలా వద్దయ్యా, వెదకనక్కరలేదయ్యా, నీలోనే ఉందయ్యా, దాన్ని చూడవయ్యా, అది వెలగతానే ఉందయ్యా, నువ్వు చూడడంలే అని చెప్తున్నాడు.
ఒక మావటివాడు వాని ఏనుగును ఊరకే సతాయిస్తున్నాడు. ఒకరోజు వానికేదో ప్రమాదం జరిగింది. ఒక తొక్కుతో వానిని అంతమొందించవచ్చు, కానీ ఏనుగు అలా చేయలేదు. ఆ తరువాత కొన్నాళ్లకు అడవిలో ఒక పెద్ద గుంట తవ్వి వాడే ఆ ఏనుగును దానిలో తోసి చంపేశాడు.
చూసారా మనిషి చూడండి ఎంత దుర్మార్గుడు. వాడు ఆ ఏనుగును సతాయిస్తున్నాడు. మావిటి వాడు ఎంతనైనా పైన ఉంటాడు బక్క చిక్కి, వాడా ఆ యొక్క అంకుశంతో పొడిచి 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 దాన్ని కంట్రోల్ చేస్తుంటాడు. ఆ ఏనుగు ఒక్కసారి వాడిని కావాలనుకుంటే ఏదో చెట్టు కిందకో దూలం కిందకి వెళ్ళి వాడిని అట్లా రాసిందంటే వాడు దూకి పడిపోవాడు, చచ్చిపోతాడు. అవునా కదా? అలా చేయలే. వాడే ఒకరోజు ప్రమాదవశాత్తు కింద పడిపోయినాడు. ఒక్క తొక్కు వాడి మీద వేసిందంటే పేగులన్నీ బయటికి వచ్చేస్తాయి, సంపలాది వదిలేసింది. అయినా కూడా వాడు ఆ దుర్మార్గుడు మళ్ళీ ఏం చేశాడు? ఆ గోతి లోడి దానిలో ఆ ఏనుగును పంపించేసి చంపేసి. ఇలా ఉంటుంది దుర్మార్గపు లక్షణాలు.
శిఖిధ్వజుని తప్పిదాన్ని వెలిదెచ్చుటకి కథను చూడాల ఉదహరించింది. పాలనము చేస్తున్న రోజుల్లో రోజుల్లోనూ అతనికి వలసిన వైరాగ్యం ఉంది. అతడు అనుకునే ఉంటే ఆ వైరాగ్యాన్ని మరికొంత పెంచి అహంకారాన్ని అంతం చేసి ఆత్మస్థితుడయ్యేవాడే. అలా చేయక అతడు అడవికి వచ్చి తపస్సుకొక క్రమం నిర్ణయించి ఆ ప్రకారం సాగించాడు. పద్దెనిమిది ఏండ్లు తపస్సు సాగింది. కానీ ముందుకొక్కడుగు వేయలేకపోయాడు. తన కల్పనకు తానే బలి అయినాడు. చివరకు అహంకారాన్ని నాశం చేసి ఆత్మను సంధించమన్న చూడాల సలహాతోనే అతడట్లు చేసి తరించాడు. బ్రాకెట్ల పై కథలో ఏనుగు వైరాగ్యాన్ని, మావటివాడి అహంకారాన్ని సూచిస్తాయి.
యోగ వాసిష్టంలో ఈ కథ ఉంది. మీరు గాన యోగ వాసిష్టం చదివితే శిఖిధ్వజుడు చూడాల వాళ్ళిద్దరూ ఇద్దరు ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నత శిఖరాలు అధిరోహించిన వాళ్ళే కథలో. ఆయన ఈ రాజ్యాన్ని ఇవన్నిటిని వదిలేసి అరణ్యంలో పోయి తపస్సు చేసుకుంటాడు. అది అవసరం లేదంటుంది చూడాల. కానీ అలా కుదరదు, ఇక్కడ రాజ్యంలో ఉంటే నేను ఇవన్నీ చేయలేను వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళి పద్దెనిమిది ఏళ్ళు తపస్సు చేసినా కూడా ఒక్క అడుగు ముందుకు వేయలేకపోయాడు శిఖిధ్వజుడు. ఎందుకు? అసలైనటువంటి చింతామణిని కనుగొనలేక.
ఈ విధంగా ఆయన తన కల్పనకు తానే బలై చివరికి అహంకారాన్ని నాశనం చేసే ఆత్మను సంధించమన్న చూడాల సలహాతోనే అతడు అట్లా చేసి తరించాడు. మళ్ళీ వస్తుందా అమ్మ? ఏమయ్యా ఏమైనా తపస్సు సాధించావా అంటే లేదు. ఇలా చేస్తే కుదరదు. పద్దెనిమిది ఏళ్ళు సంవత్సరాలు కాదు, పద్దెనిమిది సంవత్సరాలు కాదు, నూట ఎనభై సంవత్సరాలు చేసిన నువ్వు ఇంతే, అలా చెయ్యొద్దని చెప్పి అహంకారాన్ని నాశనం చేసి ఆత్మను సంధించితే కాని ఆత్మదర్శనం కలగదు. అర్థమైంది? ఆత్మదర్శనానికి ప్రధానమైన ఆటంకం ఏదంటే అహంకారం. నాకన్నీ తెలుసు, నేను గొప్పోణ్ణి, నేను వినవలసిన పని లేదు, నాకెవరు చెప్పవలసిన అవసరం లేదు, నేను ఎవరికి తలదించను, ఇది పెద్ద అహంకారం. ఈ అహంకారం ఎవరిలైతే ఉంటుందో వారికి ఆత్మదర్శనం కలగదు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ప్రతి మనిషిలో ఈ అహంకారం ఉంది. దీని దుంపదేగ. పల్లెల్లో చూడండి, పల్లెల్లో ఒక మధ్యస్థం ఏదో జరుగుతుంటుంది. అక్కడ ఈ ఈ వ్యక్తి చెప్పింది ఆ వ్యక్తి వినడు. మేమంటే ఏమనుకున్నావురా, మేమే తరతరాల నుంచి మేము పెద్ద మనుషులురా, మేము చెప్పింది మీరు వినాలా, ఫినిష్. వీడికి ఆత్మజ్ఞానం కలుగుతుందా? కుదరదు. వీళ్ళు శ్రీకృష్ణుడు గురించి చదవరు, రాముని గురించి చదవరు. కృష్ణుడు లాంటి మహాపురుషుడు రాజసూయాజ్ఞంలో ఆయన ఇస్త్రాకులు అందరి ఎంగిళ్ళు ఆకిలు తీశాడు కదా, నేనెంతట అనుకున్నావో ఇప్పుడు అహంకారం తగ్గుతుందా పెరుగుతుందా? తగ్గుతుంది. నేనేనా? అందుకు సత్సాంగత్యం చేయమన్నారు. వినలేదు, కృష్ణుడు లేదు, ఇస్త్రాకులు లేవు, నాకు మించినోడు లేనే లేడు. వీడికి ఆత్మజ్ఞానం ఈ జన్మలో కాదు, పదిహేడు జన్మల్లో కూడా కలగదు. కాబట్టి అహంకారమే ప్రధానమైన శత్రువు. దాన్ని సమూలంగా పెకలించండి. అది ఒక దగ్గర పెకలించి ఇంకో దగ్గర పెకలించుకుంటూ ఉండకూడదు, అన్ని చోట్ల పెకలించాలి. ఇంట్లోనూ ఒంట్లోనూ సమాజంలోనూ ఎక్కడ పడితే అక్కడ వస్తుంటది అది. ఏనా? అది బయటనే పెకలించేది కాదు, ఇంట్లో లోపల కూడా, మన ఇంట్లో లోపల కూడా, అక్కడ కూడా ఈ అహంకారాన్ని పూర్తిగా తీసేయండి. మీకు అప్పుడు చూడండి ఎలా ఉంటుందో. అబ్బా, ఆత్మజ్ఞానం కలిగితే అద్దా మళ్ళీ తేలిగ్గా ఉంటారు మీరు. ఏనన్నా? మేము చీఫ్ సూపరింటెండెంట్గా ఉంటాం. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతుంటాయి, ప్రతి అరగంటకు ఒక బిల్లు కొట్టాలి. అటెండర్లు ఉండరు ఒక్కొక్కసారి, వాళ్ళు ఆడుకో వెళ్ళి ఉంటారు. ఇక మనం ఆయన పిలిచి పిలిచి బిల్లు కొట్టు బిల్లు కొట్టు బిల్లు కుదరదు, నేనే ఎత్తుకుని టాంగ్ ఫినిష్ అయిపోయింది. <laughs> సార్ బిల్లు ఎవరు సార్? నేనే, మీరు కొట్టు కొడితే ఏమన్నదా, నువ్వు నేను ఒకటే. బా సరైన అడుగున్నారు సార్ మీరు.
నేను బెల్లు కొట్టిన హెడ్ మాస్టర్ని, గెజ్జిపట్టిన హెడ్ మాస్టర్ని అనుకుంటే వాడు వచ్చేదిలే కొట్టేదిలే. ఈ అహంకారం తగ్గిపో. ఆ ఫలానా రూమ్కి వెళ్ళి ఆ వాళ్ళు ఏదో పేపర్లు అడిగినారు ఇచ్చేసిరా, ఆయన లేడు, ఏం చేయాలా, ఎత్తుకుని పరిగెత్తుకు ఇచ్చేసిన అయిపోయింది పని. అహంకారాన్ని మనం మనమే గుర్తించి తగ్గించుకుంటున్నాం. ఏనైనా ఒక వ్యక్తి మనతో వాదిస్తున్నాడు, ఏమని, నేను చెప్పింది రైట్, అది తప్పని నీకు కూడా తెలుసు, రెండు సార్లు చెప్పినావు, ఏమన్నాడు, కుదరదు తప్పని. మనం ఏమనాలా, పర్ఫెక్ట్ కరెక్ట్ సార్, మీరా మీరు చెప్పింది కరెక్ట్ సార్ అనేస్తే ఒకే మాట, సింపుల్ లాజిక్. మన అహంకారాన్ని అటనేద్దాం, సరేలే సరే. నేను అదే చేసేది. ఎక్కువగా ఎవరైనా మాట్లాడుతున్నా కూడా మీరు చెప్పని విషయం చిన్న విషయం కాదు సార్, భలే ఉంది సార్ అదే, అందుకనే గమ్మనింటున్నాను సార్ అంత. ఇంక ఇంకేం చేయలే వాళ్ళు, వాళ్ళ దగ్గర ఎందుకు మాట్లాడాలా, అవసరమైన చోట మాట్లాడు. కాబట్టి అహంకారం పెద్ద అడ్డంకి నాన్న, ఇది తొలగించుకుంటే మీరు ఆత్మజ్ఞానులే. మన ఆశ్రమంలో అందరూ ఆత్మజ్ఞానానికి దగ్గరగా ఉన్నారు. అహంకారం ఎవరికి లేదు, చాలా వరకు తగ్గించేశారు. ఏనా చాలా వరకు మీరు కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు మీకు వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది. మొన్న ఒక దగ్గరకు వెళ్ళినా స్పష్టంగా అర్థమవుతున్నది అక్కడ, వరి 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 వాడు ఆ శిష్యుడు వాడు కాలు మీద కాలు వేసుకుని ఊగించుకుంటూ ఆ గురువు గారిని ప్రశ్న అడుగుతున్నాడు. ఏమన్నా ఉండదు, వాడు ఎంతున్నాడు, వయసు ఎంత, ఆత్మ ఏంది ఆత్మ ఎలా అహంకారం నశించలా. నాకైతే ఆ విషయం ఆయన చెప్పింది కూడా నాకు నచ్చలా. శిష్యులు ఉండాలండి అంటే ఈ శిష్యులు సేవ చేయకపోతే ఏమో జరిగి ఏం జరిగిపోతుంది? ఏం శిష్యుడు నువ్వు సేవ చేయకూడదా? శిష్యుడికి కాలు నొప్పి, నీకు బాగున్నది, ఆడెవరు లేరు. ఇప్పుడు ఆ కాలుకు మందు పోయాల్సిన బాధ్యత ఎవరిది? నేను తాకను గురువునే, ఇదేనా? ఆడ అవసరమయ్యా, నువ్వు శిష్యుళ్ళే గురువులే, కాలు నొప్పి బిడ్డకా ఏనన్నా? అప్పుడు ఆ బిడ్డకి కాళ్ళు ఒత్తాల్సిన బాధ్యత నీదే. అది వివేకానంద స్వామి జీవిత చరిత్ర చదివితే అర్థమవుతుంది. అందుకని వాడు చదవడు. శరత్చంద్ర శిష్యుడు వద్దురా అంటే వినలేవాడు. ఆ స్టేషన్ మాస్టర్ జాబ్కి రిజైన్ చేసినాడు వివేకానంద స్వామి ప్రథమ శిష్యుడు. ఆయనేదో హిమాలయాలకు వెళ్తుంటే వద్దురా బాబు అంటే అట్టగా స్వామి నేను వచ్చానన్నాడు. వెళ్ళాడు. వెళితే వెళ్ళాడు కానీ ఆ హిమాలయాల్లో నడవలేకుండా పోయినాడు ఆ బిడ్డ. ఏం చేయాలి ఇప్పుడు? వివేకానంద స్వామికి తలకు మించిన భారం అయింది, ఏ నడవలేడు. అర్థమైందా? ఆ శిష్యుడు చెప్పులు వాడు గుడ్డలు అవన్నీ మూట కట్టుకుని ఈయన పెట్టుకొని ఒక గుర్రాన్ని బాడుకు తీసుకొని ఆ గుర్రం మీద శిష్యుడు కూర్చొని పెట్టి ఈయన నడకసారం.
ఏం అద్భుతం అండి ఇది. వాళ్ళు గురువులండి. నేను గురువునని గిరగీసుకొని నా పాదాలకే నువ్వు మొక్కుతుండాలా, నేను ఇటు అంటానే ఉండాలి, ఎంతకాలం అంటావు? ఎవరు పాదాలు లేవు, ఏమి లేవు, అవి ఎంత ఒట్టిది వాళ్ళు ఏదో సంస్కారంగా పెడుతుంటారు, అది మంచిది, దాన్ని ఆశించకూడదు. ఆ బిడ్డలకు అవసరమైతే మనం కూడా సేవ చేయాలి. ఏనన్నా గురు శిష్యుల బంధం ఒక కూర్చోవడంలోనే కాదు. సరే అట్లయితే స్వామి ఆడ శిష్యుడు కూడా కూర్చున్నాడు కదా అనొచ్చు. కూర్చోవడం వేరు, అహంకారంతో కూర్చోవడం వేరు. కాలు బాగలేదు బిడ్డకి, అప్పుడు కిందనే కూర్చోమన్నామా? పైన కూర్చోనైనా పర్వాలేదు, ఏముంది. ఇది ప్రేమ, ఇది అన్నిటికంటే అతీతమైంది. అహంకారం నశిస్తేనే ప్రేమ వస్తుంది నాయనా. అహంకారం ఉన్న చోట ప్రేమ ఉండదు. నేనెందుకు పలకాల ఆయన? ఆయనే పలకాలి నాతో. ఏమో నువ్వే పలుకు ఒక మాట, ఏమయ్యా అలా ఉండవన్న. ఆయన ఇట్లా ఇట్లా అంటుంటాడు, ఇంకొక రెండు సార్లు అని ఏం పోయింది, ఇంకేం చేయలేం కదా. లేదా ఆమె మూతి బిగించుకోలేదు, నువ్వే పలుకో, ఏమో బాగున్నావా అను పలకలా, ఏంది పాపం ఎప్పుడు రాదు మీ అమ్మ కోపం ఎందుకు వచ్చిందబ్బా, నీలాంటి వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు స్వామి అన్నాం అనుకో, పక్క పక్కన అవుతారు, అంతే అయిపోయింది. ఇంతేరా, ఇలా సాగుతూ పోవాల ప్రయాణం అంతే. ఇది ఆగిపోకూడదు, ఇది ఆగిపోయే జీవితం కాదు మంది. ఈ విధంగా సాగండి. లౌకికమైన విషయాల్లో కూడా అహంకారం అంటే లౌకి చిన్న చిన్న విషయాల్లో కూడా అహంకారం చెడ్డదే. ఇంకా ఆత్మజ్ఞాన విషయంలో ఇంక చెప్పనే బల్లే. ఎంతకంటే అంతవరకు మనం తగ్గించేసండి అని ఆ చూడాల ఆ అమ్మ చెబుతున్నది. చూడాల అన్నటువంటి ఆమె ఆ శిఖిధ్వజునికి చెప్పింది. పై కథలో ఏనుగు వైరాగ్యాన్ని, మావిటివాడు అహంకారాన్ని సూచిస్తున్నాయి. ఆ ఏనుగు చూడండి, దానికి ఆ వైరాగ్యం ఉండి ఉండకూడదు. ఆ వైరాగ్యం ఉండి వాడిని ఏమి చేసుకుండకపోవడం దాని తప్పు. వీడు దుర్మార్గుడు అని తెలిసింది, వాడు దానికి అవకాశం వచ్చింది. అప్పుడు ఏం చేస్తుండాలి? అది ఒక తొక్కేసేస్తుండాలి. వాడు ఎదవని తెలిసిపోయింది. అప్పుడు ఏనుగు పాపం వ్రతం పాటించింది, నేనేమి అనను, ఏమి అన్న వదిలేసావు కాబట్టి నిన్ను ఏమో చేసేయనాడు. కాబట్టి ఏనుగు అలా ఉండుండకూడదు, ఏనైనా మామటి వాడు అహంకారం అలా ఉండుండకూడదు, రెండు తప్పే. అది కథలో.
ఈ చూడాల కథ వల్ల ఒకటి తెలుస్తుంది.